హలో గైస్, అందరూ ఎలా ఉన్నారు? ఈరోజు ఇండియా టూర్లో భాగంగా తమిళనాడులోని రెండు పుణ్యక్షేత్రాలను అయితే మీకు ఒకే వీడియోలో చూపిస్తున్నాను. పళని అండ్ కుంభకోణం, ఇవి రెండు చాలా పెద్ద పుణ్యక్షేత్రాలు. వీటి దగ్గరికి ఎలా వెళ్ళాలి, ఎక్కడ స్టే చేయాలి అని ఫుల్ డీటెయిల్స్ అయితే చెప్తాను. వీడియో ఎండ్ వరకు అయితే చూడండి. Okay, let's start our video. ముందుగా మనం రెండు పుణ్యక్షేత్రాలు ఒకే వీడియోలో చూపిస్తాను కాబట్టి విడివిడిగా అయితే చూద్దాం, ఎందుకంటే కలిసి చెప్పడం వల్ల కన్ఫ్యూజన్ అవుతారు కాబట్టి. మొదటిగా పళని ఎలా రావాలో అడ్రస్ చెప్తా, నోట్ చేసుకోండి. మన తెలుగు రాష్ట్రాల నుండి డైరెక్ట్గా ట్రైన్స్ అయితే అవైలబుల్గా ఉండవు. సో మనం ఖచ్చితంగా చెన్నై రావాలి. చెన్నై సెంట్రల్ స్టేషన్ నుండి పార్క్ స్టేషన్కి టూ కిలోమీటర్స్ ఉంటుంది. పార్క్ స్టేషన్కి వచ్చాక అక్కడి నుండి పళనీకి అయితే ఉండవు, కానీ దిండిగల్ జంక్షన్కి అయితే ఉంటాయి డైరెక్ట్గా. సో మనం దిండిగల్ జంక్షన్లో దిగేసి అక్కడ నుండి సెవెంటీ సిక్స్ కిలోమీటర్స్ అయితే ఉంటుంది. దగ్గర దగ్గర ఎయిటీ రూపీస్ అయితే ఛార్జ్ చేస్తారు బస్సులో. ఇప్పుడు మనం బస్ స్టాండ్లోనే ఉన్నాం. ఇదే బస్ స్టాండ్ ఎంట్రన్స్ ఇది. ఇక్కడ నుండి మనం కొండపైకి నడిచుకెళ్ళాలంటే దాదాపుగా ఒకటిన్నర కిలోమీటర్ అయితే ఉంటుంది మామూలుగా. మీరు లేదు షేర్ ఆటో బుక్ చేసుకోవాలనుకుంటే బుక్ చేసుకోండి, కాకపోతే ప్రైస్ కొంచెం హెవీగా ఉంటుంది, మూడు వందలు నాలుగు వందలు అలా తీసుకుంటారు. సో మీరు ఖచ్చితంగా నడిచి రావడానికి ట్రై చేయండి. లేకపోతే ఇక్కడ కనబడుతుంది కదా వెహికల్, దాని పేరు నాకు తెలియదు, దీన్ని ఎక్కడైనా ట్రై చేయండి. ఇదైతే కొంచెం తక్కువే తీసుకుంటాడు షేర్ ఆటోతో పోలిస్తే. సో అదో మనకు కనబడుతుంది కదా ఎదురుగా కొండల మీదుగా, అదే పళని మళ్ళా. సో మనం ఇప్పుడు ఆ కొండ మీదకి వెళ్తా ఉన్నాం. దాదాపుగా ఒకటిన్నర కిలోమీటర్ దూరం అయితే ఉంటుంది. సో మీరు ఖచ్చితంగా నడవడానికి ట్రై చేయండి, ఎందుకంటే ఇంత దగ్గర ఇంత దగ్గరికి మీరు మూడు వందలు పెట్టాల్సిన అవసరం లేదు కదా. సో అందువల్ల మీరు నడవడానికి ట్రై చేయండి. మీకు ఈ చుట్టుపక్కల మొత్తం షాప్సే కనబడతా ఉంటాయి, కూల్ డ్రింక్ షాప్స్ కావచ్చు, లేకపోతే కోకోనట్ షాప్స్ కావచ్చు, అట్లా డ్రింక్స్ అన్నీ కనబడతా ఉంటాయి. సో మీరు నడిచి రావడానికి అయితే ట్రై చేయండి మ్యాక్సిమం. అలా నడుచుకుంటూ వెళ్తూ ఉన్నాను. చూడండి, మన దారి పొడుగుతా మనకు హోటల్స్ అన్నీ కనబడతా ఉంటాయి. కొంచెం దూరం వెళ్ళామంటే మనకు చెక్ పోస్ట్ అయితే ఉంటుంది, అక్కడ పోలీస్ అయితే కూర్చో ఉంటాడు. సో అక్కడ నుండి మీరు లెఫ్ట్ సైడ్ అయితే వెళ్ళాలి. ఇప్పుడు నేను చూపిస్తాను మీకు దారి. కొంచెం స్ట్రైట్గా నడుచుకుంటూ వెళ్ళామంటే అక్కడ మీకు ఇంకా కొంచెం దూరమే, అలా నడుచుకుంటూ ముందరికి వెళ్దాం. కొండ దగ్గరికి అయితే వచ్చేసాం మనం ఆల్మోస్ట్. ఇంకా నడుచుకుంటూ లెఫ్ట్ సైడ్ వెళ్ళామంటే మనం కొండ దగ్గరికి అయితే చేరిపోతాం. అక్కడ నుండి మీకు టూ వేస్ అయితే ఉంటాయి. ఒకటి నడిచి వెళ్ళొచ్చు, ఇంకొకటి రోప్ ఉంటుంది కదా, రోప్ కార్ అంటారు దాన్ని, దాన్ని ఎక్కి వెళ్ళొచ్చు. దానికైతే వన్ ఫిఫ్టీ రూపీస్ అలా ఛార్జ్ చేస్తారు. సో మీరు రోప్ అయితే ఎక్కి వెళ్ళొచ్చు, అది కొంచెం ఈజీగా ఉంటుంది. అంటే నడవలేని వాళ్ళకి మాత్రమే అది, అర్థమైందా? పిల్లలు, చిన్నపిల్లలు ఉంటారు కదా వాళ్ళకి, లేదా ఏదైనా బాగాలేకుండా ఉంటారు చూసారా వాళ్ళకి. మామూలుగా లేదు మా కాళ్ళ నొప్పులు అంటే మనం కూడా ఎక్కి వెళ్ళొచ్చు, అదేం కాదు. బట్ ఇంకో విషయం ఏంటంటే ఈ చుట్టుపక్కల మొత్తం కూడా ఇది కనబడుతుంది కదా, ఇక్కడే మనం రోప్ కార్ అయితే ఉంటుంది, పైకి తీసుకెళ్తుంది. ఇంకో విషయం ఏంటంటే మనకు పైకి సెల్ ఫోన్ అయితే అలౌ లేదు. మామూలుగా అయితే సెల్ ఫోన్ని కిందే ఇచ్చేసేయాలి, క్లాక్ రూమ్ ఉంటుంది, బ్యాగ్ని కూడా క్లాక్ రూమ్లోనే ఇచ్చేసే వెళ్ళాలి. మనకు పైకి అయితే తీసుకెళ్ళడానికి అనుమతి అయితే ఉండదు, ఇది బాగా గుర్తుపెట్టుకోండి.
ఇక మనం ఈ సుబ్రహ్మణ్య స్వామి గురించి అయితే తెలుసుకుందాం. పళనిమల, దీనికే ఇంకో పేరు కూడా ఉంది, అరుల్ముగి దండాయుత పాని ఆలయం అని కూడా పిలుస్తారు దీన్ని ఇక్కడ తమిళనాడు వాళ్ళు. అలా ఎందుకు పిలుస్తారంటే మామూలుగా ఆయన చేతిలో ఎప్పుడు కూడా దండాయుధం అయితే ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ఇక్కడ ప్రతిరోజు ఆయన్నైతే కొండపైన గుడి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేపిస్తూ ఉంటారు. అంటే ఆ విగ్రహం మొత్తం బంగారంతో అయితే చేసి ఉంటారు. సో అందుకనేమో మేబీ నాకు తెలిసి సెల్ ఫోన్ అయితే అలో చేయట్లేదు పైకి. మామూలుగా అయితే కొంతమంది దొంగ దొంగతనంగా తీసుకెళ్ళిపోతారు పైకి. అంటే చెక్కింగ్ దగ్గర కొంచెం పాకెట్లో పెట్టేసుకున్నామంటే పైకి అయితే తీసుకెళ్ళిపోవచ్చు. నేను కూడా అలాగే తీసుకెళ్ళా పైకి. సో అందుకని చెప్తా ఉన్నా, కొంతమంది తీసుకెళ్తారు, కొంతమంది తీసుకెళ్ళరు. పర్మిషన్తో కూడా తీసుకెళ్ళచ్చు. మామూలుగా పర్మిషన్ తీసుకోవాలంటే నాకు తెలిసి ఒక టూ హండ్రెడ్ అట్లా ఛార్జ్ చేస్తారు. లేదా మీరు ఒకవేళ దొంగతనంగా ఫోన్ పైకి తీసుకెళ్ళినా కూడా మీ ఫోన్ కానీ అక్కడ చిక్కిందంటే ఖచ్చితంగా మీకు ఛార్జ్ చేస్తారు. టూ హండ్రెడ్ లేదా త్రీ హండ్రెడ్ అట్లా ఛార్జ్ చేస్తారు. సో ఇవన్నీ బాగా గుర్తుపెట్టుకోండి. పూర్వం తమిళనాడులో సుబ్రహ్మణ్య స్వామి ఆరు నివాసాలు అయితే ఏర్పాటు చేసుకున్నాడు, అదే పుణ్యక్షేత్రాలని. ఆ ఆరు పుణ్యక్షేత్రాల్లో ఇది నాలుగవది. ఇది మనం ఇంతకుముందు మధురై మీనాక్షి అమ్మ టెంపుల్కి వెళ్ళినప్పుడు అక్కడ ఒక మురుగన్ టెంపుల్ అయితే చూసాం కదా, తిరుప్పరగుండ్రం అని. ఆ తిరుప్పరగుండ్రం అది రెండవది. అది మనం ఇప్పుడు వచ్చిండేది నాలుగవది. ఇది పళనిమలై అంటారు దీన్ని. ఈ ఆలయం అనేది తమిళనాడులోని దిండిగల్ జిల్లా పళనిమల కొండల్లో దిగువనైతే ఉంటుంది. ఇది హిందూ పురాణాల ప్రకారం అయితే మామూలుగా నారద మహర్షి కైలాస పర్వతం వద్ద శివునికి జ్ఞానఫలం అందించడానికి సందర్శించినప్పుడు వారి ఇద్దరు కుమారులకైతే అదే విఘ్నేశ్వర స్వామికి అంటే వినాయక స్వామికి, మురుగన్కి అంటే సుబ్రహ్మణ్య స్వామికి వీరిద్దరికి పోటీ పెడతారు. మామూలుగా పోటీ అనగానే సుబ్రహ్మణ్య స్వామి అతని దగ్గర ఉన్న నెమలి వాహనం ఆయనది. ఆ నెమలి వాహనం ఎక్కి ప్రపంచం మొత్తం తిరిగేద్దామని ముల్లోకాలు తిరగడానికి బయలుదేరతాడు. కానీ వినాయక స్వామి మాత్రం అక్కడే ఉండిపోతాడు. వారి తల్లిదండ్రుల చుట్టూ మూడు సార్లు తిరిగితే ఆయన ప్రపంచాన్ని తిరిగినట్టుగా ఆయన అయితే నమ్ముతాడు కాబట్టి అక్కడే ఉండిపోతాడు. సో కానీ సుబ్రహ్మణ్య స్వామి మాత్రం నేను ఫస్ట్ రావాలని చెప్పేసి నెమలి ఎక్కేసి వెళ్ళిపోతాడు బయలుదేరి. కానీ కొంతసేపటి తర్వాత ఆయనకు ఒక ఆయనకు అర్థం కాని విషయం ఏంటంటే ఆయన ఏ ప్లేస్కి వెళ్ళినా, ప్రపంచంలో ఏ ప్లేస్కి వెళ్ళినా అక్కడికి ముందుగా వినాయక స్వామి ఉన్నట్టు కనబడతాడు. అలా తిరుగుతూ ఉన్నప్పుడు ఆయన ఆరు స్థావరాలు అయితే ఏర్పాటు చేసుకున్నాడు చెన్నైలో. ఆ ఆరు స్థావరాలే ఈ పుణ్యక్షేత్రాలు మురుగన్కి. ఇంకొక విషయం ఏంటంటే ఈ పుణ్యక్షేత్రాలు ఎప్పుడు కూడా టైం టు టైం అయితే ఫాలో అవుతారు ఈ తమిళనాడులో. మామూలుగా మన మన గుడిలాగా అంటే ట్వంటీ ఫోర్ బై సెవెన్ అయితే ఓపెన్ చేసి ఉంటారు. వాళ్ళు ఎప్పుడు కూడా టైంని ఫాలో అవుతున్నారు వాళ్ళు. ఇప్పుడు మార్నింగ్ ఉదయం ఉదయం సిక్స్ నుంచి మధ్యాహ్నం అంటే టెన్ వరకు అయితే ఉంటుంది. అంతే, ఇంక మే క్లోజ్ చేస్తారు. ఇక తర్వాత ఈవినింగ్ ఫోర్కి అయితే ఓపెన్ చేస్తారు మళ్ళీ. అట్లా టైమింగ్స్ అయితే ఫాలో అవుతారు. కొండపైకి నేను చెప్పాను కదా ఫోన్ తీసుకురాకూడదని, నేను ఇప్పుడు దొంగతనంగా అయితే తీసుకొచ్చేసాను పైకి, అంటే పాకెట్లో పెట్టేసుకొని తీసుకొచ్చేసాను. సో చెక్కింగ్ దగ్గర మీరు కూడా కొంచెం జిమ్మిక్ చేశారంటే మీరు కూడా ఫోన్ అయితే పైకి తీసుకురావచ్చు. సో కొంచెం ట్రై చేయండి. ఫోన్ పైకి తీసుకురావడం వల్ల ఉపయోగాలు ఉన్నాయి, నష్టాలు ఉన్నాయి. ఫస్ట్ ఉపయోగాలు చూద్దాం. ఇప్పుడు స్వామివారు నేను చెప్పాను కదా గుడి చుట్టూ ప్రదక్షిణ చేపిస్తారని. సో ఆ ప్రదక్షిణ చేయించేటప్పుడు ఇదో చూడండి, ఇదైతే చూడొచ్చు మనం, అప్పుడైతే భలే హ్యాపీగా ఉంటుంది. ఇంకొక విషయం ఏంటంటే ప్రదక్షిణ చేసేటప్పుడు స్వామివారి పక్కన మనం ఫోటో తీసుకోకూడదు. అలా తీసుకున్నామంటే అలా తాడు పట్టుకొని తిరుగుతా ఉన్నారు చూసారా ఆ చుట్టుపక్కల మొత్తం కూడా, ఆ తాడు పట్టుకొని తిరిగే వాళ్ళు ఎవరైతే ఉన్నారో వాళ్ళు మన మొబైల్లో అయితే తీసేసుకుంటారు, అంతే, ఇంకెవ్వరు. ఆ ప్రదక్షిణ ఎప్పుడైతే అయిపోద్దో అప్పుడు స్టార్టింగ్ రూమ్ అయితే ఉంటుంది. ఇది ఇప్పుడు ఇది ఎంట్రన్స్, ఇది ఇక్కడ నుండి కొంచెం ముందరికి వెళ్ళామంటే అక్కడికి వెళ్ళి మన మొబైల్ అయితే కలెక్ట్ చేసుకోవాల్సి వస్తుంది. సో నా మొబైల్ అయితే తీసుకున్నారు, నేను టూ హండ్రెడ్ అయితే పే చేశాను. సో మీరు కూడా చూసుకోండి. ఎక్కడి నుండి ఇంకొక విషయం ఏంటంటే కరెక్ట్గా తొమ్మిది దాకా, తొమ్మిది తర్వాత ఇక్కడ ఈ గుడి అయితే క్లోజ్ చేసేస్తారు. సో మనం కిందకి వెళ్ళి రూమ్స్ అయితే తీసుకోవాలి. ఇప్పుడు రూమ్స్ దగ్గరికి వద్దాం. మామూలుగా ఈ గుడిలో నైట్ తొమ్మిది తర్వాత గుడి అయితే క్లోజ్ చేసేస్తారు. మన తెలుగు రాష్ట్రాల్లో అయితే పడుకోవడానికి స్థలం ఉంటుంది, అదిగాక అన్నప్రసాదాలు అవి కూడా చేస్తూ ఉంటారు మన తెలుగు రాష్ట్రాల్లో పెద్ద పెద్ద టెంపుల్స్ దగ్గర అయితే. కానీ ఇక్కడ అర్థం కాని విషయం ఏంటంటే తమిళనాడులో ఎంత పెద్ద టెంపుల్ అయినా సరే, అది మధురై కావచ్చు, కంచి కావచ్చు, ఏదైనా అంత పెద్ద పెద్ద టెంపుల్స్ అయినా కానీ వాళ్ళైతే అన్నప్రసాదాలు అవ అలాంటివి అయితే పెట్టట్లేదు, ప్రొవైడ్ చేయటం లేదు. మామూలుగా ఈ పళనిలో కూడా నేను అలాగ ఉంటుందేమో అని ఎక్స్పెక్ట్ చేశాను, కానీ కానీ అట్లాంటివి అయితే ఏమీ పెట్టట్లేదు ఇక్కడ. కనీసం పడుకోవడానికి కూడా ప్లేస్ అయితే ఉండదు. మీరు ఖచ్చితంగా రూమ్ తీసుకోవాలి. ఒంటరిగా అయితే ఈ గుడి దగ్గరికి అయితే రావద్దు. ఎందువలన అంటే ఒంటరిగా వచ్చామంటే చాలా స్ట్రగుల్ అయితే ఫేస్ చేయాల్సి వస్తుంది. ఎందువలన అంటే మనకు రూమ్స్ అయితే ఇవ్వరు. సో మీరు జాగ్రత్తలు చూసుకొనే రండి. ఇక్కడికి వచ్చి నైట్ నైట్ బయలుదేరే పని అయితేనే ఇక్కడికి రండి సింగిల్స్ అయితే. అలా కాదు మీరు కపుల్స్ అన్న అయితే, అంటే మీరు ఫ్యామిలీ అయితే ఖచ్చితంగా రావచ్చు, ఎందుకంటే ఫ్యామిలీస్కి అయితే రూమ్స్ ఇస్తారు. అలా కాదు మీరు సింగిల్ అయితే రూమ్స్ ఇవ్వరు. తర్వాత మనం కుంభకోణం గురించి అయితే తెలుసుకుందాం. దక్షిణ భారతదేశంలో అత్యంత ప్రాచీనమైన పుణ్యక్షేత్రాల్లో కుంభకోణం కూడా ఒకటి. ఇది ఈ పట్టణానికి కావేరి నది ఒకవైపు, అరసలార్ నది అయితే ఒకవైపు అయితే ఉంటాయి. ఈ పట్టణానికి సృష్టికారుడైన బ్రహ్మచే సృష్టించబడిన అమృత భాండము ప్రళయంలో కొట్టుకుపోతూ ఉన్నప్పుడు మహాశివుడు ఎవరైతే ఉన్నారో ఆయన ఆజ్ఞతో ఈ పట్టణం అయితే నిలబడిందంట. అందుకే దీనికి కుంభకోణం అనే పేరైతే పెట్టారు. ఈ పట్టణంలో మనకు పన్నెండు శైవ ఆలయాలు అయితే ఉన్నాయి. అదీ కాకుండా నాలుగు వైష్ణవ ఆలయాలు అయితే ఉన్నాయి. అత్యంత అరుదుగా కనిపించే బ్రహ్మదేవుని ఆలయం కూడా ఉంది ఈ పట్టణంలో. ఇది బాగా నోటీస్ చేయాలి మీరు. బ్రహ్మదేవుని ఆలయాలు అయితే చాలా రేరుగా కనబడతాయి. మన సృష్టిని నిర్మించింది ఎవరు? బ్రహ్మదేవుడు. అట్లాంటిది ఆయన ఆలయాలు చాలా రేరుగా కనబడుతూ ఉంటాయి మనకు. అట్లాంటిది ఈ కుంభకోణంలో అయితే ఆయన ఆలయం ఉంటుంది. సో మీరు ఈసారి వచ్చినప్పుడు ఖచ్చితంగా మిస్ మిస్ చేసుకోవద్దు, ఖచ్చితంగా దాన్ని చూసే వెళ్ళండి.
దీనిలో ముఖ్యంగా చెప్పుకోవాలంటే సారంగపాణి దేవాలయం. ఇప్పుడు మనం ఆ దేవాలయం దగ్గరికి వెళ్తా ఉన్నాం. ఈ దేవాలయం గురించి చెప్పాలంటే మీరు రైల్వే స్టేషన్ నుండి మామూలుగా షేర్ ఆటో బుక్ చేసుకున్నట్లయితే టూ హండ్రెడ్ లేదా టీ త్రీ హండ్రెడ్ అట్లా ఛార్జ్ చేస్తారు. మామూలుగా మీకు ముందుగా ఒక విషయం చెప్పాలి ఏంటంటే, ఎప్పుడు కూడా మీరు అక్కడి నుంచి నడిచి రావడానికి అయితే ట్రై చేయండి ఎప్పుడు కూడా. ఎందుకంటే రైల్వే స్టేషన్ పక్కనే ఉంది కాబట్టి కొంచెం నడిచి రావడానికి అయితే ట్రై చేయండి. ఒక కిలోమీటర్ రెండు కిలోమీటర్లు ఉంటుంది అంతే. అక్కడికి షేర్ ఆటోలు అవి తీసుకున్నారంటే వాళ్ళు చాలా అసలు ఎంత వేస్తారంటే ఇదే సందని చెప్పి అమౌంట్ అంతా వేసేస్తారు. సో మీరు చూసుకొని అయితే రండి ఇక్కడికి. ఇక్కడ విష్ణుదేవుడి ఆలయం మరియు శివుని ఆలయాలు అయితే ఉంటాయి. ఫస్ట్ మనం విష్ణుదేవుడి ఆలయం చూసుకొని తర్వాత శివుని దగ్గరికి అయితే వెళ్దాం. విష్ణుదేవుడి ఆలయం ఏదైతే ఉందో ఇక్కడైతే రెండు మిస్టరీస్ అయితే ఉంటాయి. ఇక్కడ మీకు కనబడుతున్న గోపురం ఏదైతే ఉందో ఇది ఇప్పుడు మూసేస్తుంది. మామూలుగా ఇది నాలుగు గంటల తర్వాత పైన అయితే ఓపెన్ చేస్తారు ఈవినింగ్ పూట. ఈ గోపురం గురించి చెప్పాలంటే లోపల మహాశివుడు అయితే ఉంటాడు. ఇది మీకు లాస్ట్లో అయితే చూపిస్తాను. ఈ గోపురం అంటే ఈ గుడి దాటి ముందరికి వెళ్ళామంటే మనం విష్ణుదేవుడి గుడి అయితే చూడొచ్చు. ఈ ఇదో కనబడుతుంది కదా, ఇదే విష్ణుదేవుడి గుడి. ఈ విష్ణుదేవుడి గుడిని మీరు బాగా గమనించారంటే ఒకవైపు మీకు అంటే డ్రెస్ వేసుకున్న దేవతలు అయితే కనబడతారు, మరోవైపు నగ్నంగా ఉన్న దేవతలు అయితే కనబడతారు. అసలు నాకు అది చాలా ఆశ్చర్యానికి అయితే గురి చేసింది. మీరు వచ్చినప్పుడు ఖచ్చితంగా దీన్ని నోటీస్ చేయండి. ఒకవైపు అయితే చాలా అంటే చాలా అంటే డ్రెస్సులు బాగా ఉంటాయి చూడడానికి, అంటే అంత బాగానే ఉంటాయి. కానీ మరోవైపు అయితే నగ్నంగా ఉన్న దేవతలను అయితే మనం చూడొచ్చు. ఇది ఈ గుడిలోనే, ఇది మహావిష్ణువు గుడి. ఇది ఇది చూడండి, మీకు జూమ్ చేసి చూపిస్తాను ఒకసారి. చూడడానికి కొంచెం ఇబ్బందికరంగా ఉంటుంది. మరి ఎందుకు ఉందో ఎందుకు కట్టారో మనకైతే తెలియదు. ఇక్కడ దీని గురించి హిస్టరీ గురించి తెలుసుకుందాం అనుకున్నా ఇక్కడ గూగుల్లో సెర్చ్ చేసినా కూడా లేదు. ఈ గుడి చాలా పురాతనమైంది. చూడండి అసలు ఈ చక్రాలు కూడా ఎలా ఉన్నాయో. మామూలుగా మామూలు గుడిలా కాకుండా విగ్రహానికి విగ్రహానికి గ్యాప్ లేకుండా అయితే చెక్కున్నారు. చూడండి అసలు ఎంత బాగుంటుందో చూడడానికి అయితే చాలా బాగా అనిపించింది నాకు. ఈ గుడి యొక్క నిర్మాణం కూడా అంత అద్భుతంగా అయితే చెక్కున్నారు. ముఖ్యంగా చెప్పాలంటే ఇక్కడ ఉత్సవాలు అయితే చేస్తారు. ఇక్కడ ఉత్సవాలు జరిగేటప్పుడు నేను స్టార్టింగ్లో మీకు కోనేరు చూపించాను కదా, ఆ కోనేరు దగ్గర దాదాపుగా పది లక్షల మంది పైన జనం అయితే వస్తారంట ఇక్కడికి. మనకు అంత బాగా అయితే చేస్తారు ఇక్కడ పుష్కరాలు. మీరు అప్పుడు రండి. ఇప్పుడు మనం ముందుగా మహావిష్ణువు ఆలయాన్ని చూసుకొని తర్వాత శివాలయానికి అయితే వెళ్దాం. ఇప్పుడు మీకు మహావిష్ణువు ఆలయం ఎలా ఉంటుందో చూపిస్తాను. ఇక్కడ ఈ కుంభకోణంలో మీరు చూసుకున్నట్లయితే శివాలయంకి ఆపోజిట్గా మహావిష్ణువు ఆలయం అయితే ఉంటుంది. అది మీరు బాగా నోటీస్ చేయండి. ఫస్ట్ మనకు శివాలయం అయితే వస్తుంది, దాన్ని దాటుకున్న ముందుకు వెళ్ళంగానే అక్కడ విష్ణుదేవుడు ఆలయం వస్తుంది.
ఫస్ట్ మీకు విష్ణుదేవుడి గుడి చూపించి తర్వాత మీకు మహాశి
సో మనం ఫస్ట్ విష్ణుదేవుడు ఆలయానికి వచ్చాం. ఇక్కడ పుష్కరాలు జరిగేటప్పుడు రథం అయితే లాగుతారు. మీరు ఇక్కడ ముందరకు నడుచుకుంటూ వచ్చారంటే ఇక్కడ గోమాత అయితే ఉంటుంది. మీరు ఇక్కడ అమౌంట్ ఇచ్చి దానికి కసువు అలాంటివి అయితే పెట్టచ్చు. ఇది ఇక్కడ ఉన్నది కనిపిస్తుంది కదా.
ఇప్పుడు మనం గుడి ఎంట్రన్స్లో అయితే ఉన్నాం. ఇక్కడ నుండి గాలిగోపురం కనబడుతుంది కదా, చూడండి ఎలా ఉందో, చాలా అద్భుతంగా ఉంది గుడి. నాకైతే చాలా బాగా అనిపించింది చూడడానికి. ఇట్లా చూడండి ఎంత ప్రశాంతంగా ఉందో ఈ గుడి మొత్తం. లోపల మనకు ప్రసాదాలు అయితే పెడతారు. అంటే మీకు కనబడుతున్నాడా, మీకు లైట్ కనబడతాడేమో, అదో కనబడుతున్నాడు కదా, అక్కడ మీకు కౌంటర్ అయితే ఉంటుంది. అక్కడ మీకు ప్రసాదాలు అయితే ఇస్తారు, లడ్డు ఇలాంటివి ఉంటాయి కదా, ఆ ప్రసాదాలు అయితే ఇస్తారు. దర్శనం చేసుకున్నాక ఆ ప్రసాదం తినగానే ట్రై చేయండి. ఇప్పుడు మీకు రథం చక్రం యొక్క అంటే చూపిస్తాను మీకు, చూడండి ఎలా ఉందో రథ చక్రాన్ని ఎలా అయితే పుష్కరాలప్పుడు దీన్ని బాగా యూజ్ చేస్తారు ఈ రథాన్ని. ఈ ఈ ఊరు చుట్టూ అంటే ఈ పట్టణం చుట్టూ మొత్తం కూడా తిప్పుతారు. ఒకసారి దూరం నుంచి చూడండి ఈ టెంపుల్ ఎలా ఉందో, వ్యూ పాయింట్ చాలా బాగుంటుంది చూడడానికి. ఈవినింగ్ పూట రండి, ముఖ్యంగా మీకు ఆ సన్సెట్కి చూడడానికి చాలా బాగా అనిపిస్తుంది ఈ టెంపుల్ మొత్తం కూడా. అంటే పురాతనంగా ఉంది కదా, సో అందుకని నాకైతే చాలా బాగా అనిపించింది. ఇప్పుడు ఫైనల్గా మనం విష్ణుదేవుడి ఆలయాన్ని చూసుకొని తర్వాత మనకు శివాలయానికి అయితే వెళ్తా ఉన్నాం. ఇదిగోండి శివాలయం దగ్గరికి అయితే వచ్చేసాము. చూడండి, మొదటిగా దీపారాధనతో అయితే స్టార్ట్ చేస్తున్నా. మామూలుగా లోపలైతే సెల్ ఫోన్ అలో ఉండదు, మీరు అక్కడ చూడొచ్చు, ఇన్స్ట్రక్షన్ అయితే బోర్డు అయితే పెట్టుంటారు, సెల్ ఫోన్ అలో లేదు. సో నేను వీడియో కోసం అని చెప్పేసి లోపల తీసుకొచ్చేసాను మొబైల్ని. సో మీరు పర్మిషన్ తీసుకొని లోపలికైతే రండి, అలా అయితే తీసుకురావచ్చు. లేదు దొంగచాటుగా తీద్దామని ట్రై చేస్తే మొబైల్ తీసేసుకుంటారు. ఇక నాట్ అది ఖచ్చితంగా మీకైతే ఇవ్వబడదు. ఇదైతే మీరు ముఖ్యంగా గమనించండి. ఇవన్నీ శనిగ్రహాలు, వీటి చుట్టూ ప్రదక్షిణలు అయితే చేయొచ్చు. ఇదే శివన్ టెంపుల్, చూడండి ఎంత అద్భుతంగా అయితే ఉందో. నాకైతే చాలా బాగా అనిపించింది ఈ టెంపుల్. ఇక్కడ దర్శనానికి టికెట్ కౌంటర్ అయితే ఉంటుంది. మామూలుగా స్పెషల్ దర్శనం అయితే వంద రూపాయలు. ఇక్కడ మనం చూడొచ్చు, మామూలుగా ఇక్కడ పరిపాలించే రాజు ఎవరైతే ఉన్నారో ఈ పట్టణాన్ని ఇంతకుముందు, ఆ రాజుని విగ్రహాలు కూడా అయితే లోపల ఉంటాయి మనకు. అవన్నీ కూడా చూడొచ్చు మనం. అవి చూసుకున్న తర్వాత ఈ టెంపుల్ లోపలికైతే వెళ్ళొచ్చు. స్టార్టింగ్ మనకు వినాయక స్వామి టెంపుల్ అయితే ఉంటుంది, చిన్నది విగ్రహం లాగా. సో మనం దాన్ని దాటుకొని ముందరకైతే వెళ్ళాలి. అక్కడే మహాశివుని విగ్రహం అయితే ఉంటుంది. ఇదిగో లోపల లింగ రూపంలో అయితే ఉంటుంది. ఇక్కడ లోపల చుట్టుపక్కల అంటే బ్యాక్గ్రౌండ్ మొత్తం కూడా ఎట్లా ఉంటుంది అంటే దీపారాధన ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది. Twenty twenty four by seven ఎప్పుడు వెలుగుతూనే ఉంటుంది ఈ లోపల దీపారాధన. అప్పుడు చూడొచ్చు మీరు ఆర్కిటెక్చర్ ఎట్లా కట్టారో దీన్ని. ఇప్పుడు మనం గుళ్ళోకి అయితే ఎంటర్ అవబోతున్నాం. సో లోపల వీడియోలు తీయకూడదు కాబట్టి ఇంతటితో ఈ వీడియో అయితే ఆపేస్తున్నాను. ఇలాంటి మరిన్ని వీడియోలకి సబ్స్క్రైబ్ Sureshsanchari ఛానల్. నేను ఆల్ ఇండియా మొత్తం ట్రావెల్ చేస్తున్నాను. మీ సపోర్ట్ ఖచ్చితంగా కావాలి. Love you to all.